ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఐదవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక దిగుమతి విషయానికి వస్తే ఇక నిన్నటి పోల్చుకుంటే దిగుమతి ఇరవై అయితే తగ్గడం జరిగింది. ఇక కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ డీల్ చూసుకున్నా కూడా అక్కడికైతే దిగుమతి అయితే తగ్గింది. కొన్ని చిన్న చిన్న మార్కెట్లు కూడా దిగుమతి అయితే తగ్గడం జరిగింది. టోటల్గా అయితే దిగుమతి అయితే నిన్నటికంటే ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ అయితే దిగుమతి తగ్గడం జరిగింది. ఇక బయట రాష్ట్రాల బండ్లు చూసుకుంటే ఇప్పుడైతే మూడు బండ్లు అయితే ఇంతవరకు టమాటా మార్కెట్లోకి మూడు బండ్లు అయితే వచ్చాయి. అయితే టమోటా మార్కెట్లో వచ్చిన ఈ మూడు బండ్లు అయితే ఇంతవరకు ఎవరు తీసుకోలేదు, ఎవరు కొనలేదు, ఇంకా అలాగే ఉన్నాయి. కానీ యాక్షన్ అయితే మూడు మండీల యాక్షన్ మొత్తం పూర్తయింది. ఈ ధరలు చూసుకుంటే ఇప్పుడు ఇంతవరకు చూసుకుంటే టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందలు అయితే టాప్ రేట్ పలకడం జరిగింది. ఈ క్లాస్ ఐటాలు నాలుగు వందలు, నాలుగు వందల యాభై అలా అయితే ఎక్కువ పోతున్నాయి. ఈ మిక్సింగ్లు ఇవన్నీ నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు సెకండ్ క్వాలిటీ మీడియాలో వెళ్ళడం జరిగింది. ఈ పొడికాయలు చూసుకుంటే యాభై రూపాయలు, అరవై రూపాయలు అయితే ఇంతవరకు అయితే పలకడం జరిగింది. టాప్ రేట్ చూసుకుంటే ఈ మూడు మార్కెట్లు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే టాప్ రేట్ అయితే ఐదు వందలు అయితే టాప్ రేట్ పలకడం జరిగింది ఇప్పటివరకు అయితే. ఇంకా ఇంకా నెక్స్ట్ వీడియో అయితే ఈ బయట బండ్లు ఎవరైనా కొనుగోలు చేస్తారేమో నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.